ఓం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సాయి కృష్ణం వందే జగద్గురుం. ఓం అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాలోక్యం దేహి మే పార్వతీరమే దేహి మే లక్ష్మీరమే దేహి మే సరస్వతీరమే. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం పరమానందమాధవం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములు మాటిన క్షేత్రపతి అయినటువంటి ఆ దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ మద్గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ శ్రీమద్ భగవద్గీతామాతకు ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులను మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ శ్రేయో మార్గంలో భాగంగా మనము శ్రీమద్ భగవద్గీతలో గీతా మహాత్యంలో 13వ శ్లోకం ఏకాధ్యాయంత్యో నిత్యం పఠతే భక్తి సంయుత రుద్రలోకము ఆప్నోతి గణో అని చెబుతూ అందులో మధ్యస్థంగా దిగబడినటువంటి విషయం షడ్దర్శనాలలో పతంజలి యోగ శాస్త్రాన్ని గురించి చర్చిస్తూ అందులో భాగంగా యమాలు పూర్తి చేసుకొని నియమాలు చెప్పుకుంటున్నాం. ఆ నియమాలలో మొదటిది శౌచము చెప్పుకున్నాం కదా. శౌచము అంటే శుద్ధి అని అర్థం.
ఏ శుద్ధి ముఖ్యమైనటువంటిది? శారీరక శుద్ధి, పరిసర శుద్ధి ముఖ్యమే. అంతకంటే ముఖ్యమైనది ఆంతరంగిక శౌచం. అంతరంగ శౌచము ఎక్కువ ముఖ్యమైనటువంటిది. మీకు ఈ పద్యం తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల. విన్నారా ఈ పద్యము? చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ.
విన్నాం విన్నాం సార్.
రాసుకున్నారా?
రాసుకోలే.
గుడ్. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండ శుద్ధి లేని
వంట, ఆహారం తయారు చేయడం,
ఆహారం తయారు చేసేటటువంటి పాత్ర. భాండ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్ల మనం ఎప్పుడూ కూడాను అంతరంగాన్ని
మళ్ళీ మళ్ళీ చెప్పండి సార్, 2 సార్లు.
ఏం తల్లి?
మళ్ళీ చెప్పండి ఆ పద్యం.
ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి అంతరంగము శుద్ధిగా ఉండడం అనేది చాలా ముఖ్యం. బాహ్య శౌచము కంటే ఆంతరంగిక శౌచం ఎక్కువ శ్రేయస్కరమైనటువంటిది, మనకు మోక్షపథంలో నడిపిస్తుంది. పారమార్థిక జీవనం సాగించేటువంటి వాళ్ళు దేహ దృష్టితో వ్యవహారం చేయరు, అంతరంగికంగానే భగవంతుని దర్శిస్తూ పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళే జ్ఞానులు. అంతరంగ శౌచమే ముఖ్యమై ఉంటుంది వాళ్ళకు, బాహ్య శౌచం కంటే కూడా. భగవంతుడు చూసేది కూడాను భక్తితో సమర్పించేదే తప్ప అన్యదా కాదని మీకు తెలిసిన విషయమే. పూర్వము రామానుజాచార్యుల గురించి చెప్తూ ఉన్నాను కదా మొన్నసారి శనివారం నాడు, గుర్తుందా? మర్చిపోయినారా?
గుర్తు చేయమన్నారు సార్.
విశిష్టాద్వైత.
కల్పనక్క గుర్తు చేస్తాదేమో అనుకుంటే గుర్తు చేయలేదు.
రామానుజాచార్యుల వారు విశిష్ట ద్వైతాన్ని, ఆ మతాన్ని అనుసరించినటువంటి వాడు. ద్వైతం కావచ్చు, అద్వైతం కావచ్చు, విశిష్ట ద్వైతం కావచ్చు, ద్వైతాద్వైతము కావచ్చు. ఈ నాలుగు మార్గాలు కూడా వేదంలోనివే. వీళ్ళు ప్రత్యేకంగా కనిపెట్టిందేం కాదు. వేదంలో ఉన్నటువంటి నాలుగు మార్గాలను ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఇష్టపడ్డారు, వాళ్ళకు నచ్చింది, అదే దారిలో వాళ్ళు నడిచారు, సర్వేశ్వరుని చేరుకున్నారు. తద్వారా తమ అనుయాయులందరికీ కూడా అదే దారి చూపించినారు. ఎవరికి ఏ దారి దగ్గరైతే ఆ దారిలో పోతాం, అంతే కదా. దూరంగా ఉన్నంత దారి మనకు దగ్గరగా ఉండే దారి ఎంచుకుంటాం, లక్ష్యం చేరడం ముఖ్యం. కానీ అలాగే దగ్గర దారి ఏదైతే ఉందో అదే ఎంచుకుంటాం, దూరంగా ఉండే దారి ఎంచుకోం కదా. ఆ విధంగా వాళ్ళకు దగ్గరగా ఉండే దారిని వాళ్ళు ఎంచుకున్నారు. వాళ్ళ అనుయాయులందరూ, వాళ్ళ శిష్యులందరూ కూడా అదే దారిలోనే నడుచుకున్నారు. ఇకపోతే రామానుజాచార్యుల వారు శ్రీరంగనాథుని యొక్క సేవలో ఉంటాడు ఎప్పుడు కూడా. అలా ఉన్నప్పుడు ప్రతిరోజు కూడాను భగవంతునికి అభిషేకం అయిన తర్వాత ఆ జగన్నాథునికి, ఆ శ్రీరంగనాథునికి అభిషేకము, అర్చన, పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం నివేదన చేయాలి. ప్రసాదం నివేదన చేయడానికి అవసరం అని చెప్పేసి చాలా మంది భక్తులు తమ శక్త్యానుసారము తోచినటువంటి ప్రసాదాలు కానీ, పండ్లు కానీ, బెల్లము కానీ వాళ్ళకు తోచింది భగవంతునికి సమర్పించడం కోసం తెచ్చేవాళ్ళు. తెచ్చి బయట పడికాపులు కాసేవాళ్ళు. ఆ రామానుజాచార్యుల వారు వచ్చి ఎవరిది తీసుకుంటారో, ఎవరి చేతిలో ఉండేటువంటి ప్రసాదాన్ని తీసుకుంటారో వాళ్ళకు ఇంకా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అది వాళ్ళ నమ్మకం, వాళ్ళ విశ్వాసం భక్తులకు. ఆయన ఎవరి దగ్గర ఉండేటువంటి నివేదనకు తెచ్చినటువంటి దానిని తీసుకుని వెళ్ళి భగవంతుని నివేదన చేస్తాడో ఇంకా వారింటి సకల సిరులు కురుస్తాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు బాగా కురుస్తాయి. అందువల్ల కాచుకొని కూర్చున్నారు అందరూ కూడా. ఒక ముదుసలి అవ్వ, కడజాతి స్త్రీ, తాను కూడాను రామానుజాచార్యుల వారి యొక్క దర్శనం కోసమని వస్తోంది. కట్టె ఊతపరుచుకుంటూ నడవలేక నడవలేక వస్తుంది. ఆమెతో పాటు తన మనవడు కూడా వస్తున్నాడు. ఆ మనవడు 7-8 ఏళ్ళ పిల్లగాడు అయ్యాడు, కానీ మాటలు రావు.
కనీసం రామానుజాచార్యులతో చెబితే ఆయన ఆశీర్వాదంతో ఏమైనా నా మనవనికి నోరు వస్తుంది అని ఆశతో వస్తోంది. చాలా దూరం నుంచి నడుచుకొని వస్తుంది. మార్గ మధ్యంలో శక్తి చాలక పడిపోతూ ఉంటుంది, లేస్తూ ఉంటుంది, కాళ్ళు పట్టేస్తాయి, బిగించేసినట్లు అయిపోయేసేసి ఆమె కూలబడిపోతుంది. మళ్ళా కాసేపు కాళ్ళు ఒత్తుకొని వాటిని సరి చేసుకుని నడవలేక నడవలేక ఈడ్చుకుంటూ దేహాన్ని మనవన్ని వెంట పెట్టుకొని ఎట్లో కట్ట ఆలయానికి చేరుకున్నది, శ్రీరంగనాథ స్వామి ఆలయానికి. అప్పటికే చాలా మంది భక్తులు అక్కడ ఉన్నారు. తమ చేతుల్లో ఉండే ప్రసాదం తీసుకోవాలంటే తమ చేతుల్లో ఉండేటువంటి ప్రసాదాన్ని తీసుకుని పోయి భగవంతుని నివేదన చేయాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈమె కడజాతి స్త్రీ కాబట్టి తన మనవడు పోదాం రా లోపలికి అని చేతితో లాక్కుపోతున్నా కాని కాక సైగలతో లోపలికి పోవాల్సిందే, లోపలికి పోవాల్సిందే అని చెప్పేసి వాడు లాగుతున్నా, మనం కడజాతి వాళ్ళం నాయనా పోకూడదు, వాళ్ళు బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు, మడి మైల మడి కట్టుకుని ఉంటారు, మడి దెబ్బతింటుంది, మనలాంటి వాళ్ళని ముట్టుకోకూడదు, మనలాంటి వాళ్ళు అక్కడ పోకూడదు, మలినం చేయకూడదు. ఆయనకే కరుణ కలిగితే, మన మీద దయ తెలిస్తే ఆయనే వస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనం ఇక్కడే కిందనే కూర్చుందామని చెప్పేసి ఎత్తులో దేవాలయం ఉంటుంది, కిందనే కట్టలాగా నాగల కట్ట ఉంటే ఆ నాగల కట్ట దగ్గరే కూర్చుని నిలబడుకొని ఎదురు చూస్తాం. మార్గ మధ్యంలో ఎన్నోసార్లు రామానుజ, గురు రామానుజ, గురు రామానుజ అనుకుంటూ రామానుజున్నే తలుచుకుంటూ వచ్చింది. ఆ తలంపులు, ఆయన పిలిచేటువంటి, ఆమె పిలిచేటువంటి పిలుపులు రామానుజాచార్యుల వారికి వినపడేటి. ఆ తల్లిని అనుగ్రహించాలనుకున్నాడు ఆయన. గురువు యొక్క లీలలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. అర్థం చేసుకోలేకపోగా అపార్థం చేసుకునేది ఎక్కువ ఉంటుంది. అజ్ఞానం అనేది తాండవం చేస్తున్నప్పుడు సామాన్యులందరూ కూడాను గురువును గుర్తించడం కష్టమవుతుంది. రామానుజాచార్యుల వారు పూజ పూర్తి చేశారు. భగవంతుని నివేదన చేయడం కోసమని ఎవరైనా ఏం తెచ్చింటే దాన్ని తీసుకొని పోయి భగవంతునికి సమర్పించేటువంటి వాడు. అందువల్ల బయటకు వచ్చాడు. రామానుజాచార్యుల వారు రాగానే కూర్చున్నటువంటి భక్తులందరూ లేచి నిలబడ్డారు. స్వామి మాది తీసుకుంది, స్వామి మాది తీసుకుంది, స్వామి మాది తీసుకుంది స్వామి అని చెప్పేసి ముందు ముందుకు వచ్చాడు. వస్తే వాళ్ళందరినీ కూడా దాటుకొని కిందికి దిగి వచ్చినాడు. అతని శిష్యులు కూడా 4-5 మంది ఆయన వెంట ఎప్పుడూ ఉంటారు. వాళ్ళు కూడా స్వామితో పాటే వస్తారు.
వచ్చి నేరుగా ఈ అవ్వ ఉంది కదా, ముదుసలి అవ్వ, కరజాతి స్త్రీ, ఆమె దగ్గరకే వచ్చాడు. ఆమె కళ్ళు నులుముకొని మరీ దగ్గరగా వచ్చేంత వరకు కనపరాదు, చూపు సరి కనపరాదు. దగ్గరగా రాగానే చూసింది. చూసి, స్వామి రామానుజ గురుదేవా, ఎంత కరుణించినావు స్వామి, దయా దాక్షిణ్యాలు నా మీద కురిపించినావా స్వామి, నా జీవితం ధన్యమైంది తండ్రి అయ్యా అని చేసి చేతులెత్తి నమస్కారం చేసింది. అలా నమస్కరించడంలో ఆమె చేతిలో ఉండే కర్ర కిందికి పడిపోయింది. కిందికి పడిపోతే రామానుజాచార్యుల వారి స్వయంగా తాను వంగి ఆ కర్రను తీసి ఆమె చేతికి అందిస్తారు. చేతులు వణుకుతూ ఉంటాయి. ఆమె చేయి పట్టుకొని ఈ కర్రను ఆ తల్లికి అందిస్తారు. అయ్యో స్వామి, నన్ను ముట్టుకుంటున్నావా, నీవు మైల పడిపోతావప్పా, నన్ను తాకద్దు నాయనా, నేను కడజాతి దాన్ని, ఎట్లా మైలు పడిపోతావో ఏమో, ఎందుకు స్వామి ఈ విధంగా చేసుకుంటున్నావు అని చెప్పేసి ఆ తల్లి కన్నీరు గార్చింది. అంటూ ముట్టు ఏముందమ్మా, తల్లి బిడ్డల మధ్య నీవు తల్లివి, నేను బిడ్డను. ఈ ప్రపంచంలో పెద్దవాళ్ళందరూ తల్లిదండ్రులతో సమానమే కదా, అలా మాట్లాడకమ్మా, ఇంత దూరం ఎందుకు వచ్చావమ్మా, ఏమిటి విషయము అని అడిగినాడు. భక్తులందరూ ప్రసాదాలు తీసుకొచ్చారు కదా, వాళ్ళందరూ కూడా వెనకొచ్చారు, ఎందుకు ఇట్లా పోతున్నాడని. ఆ కడజాతి దగ్గరికి పోతున్నాడా, ఇదేం విడ్డూరము, ఎంత అజ్ఞానము, ఇలాంటి మహాత్ములందరూ జ్ఞానులుగా గురువులుగా ఉండే వాళ్ళే ఇట్లాంటి పనికిమాలిన పనులు చేస్తుంటే లోకం ఏమైపోతుంది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇదేం సాంప్రదాయమో ఏం పాడో, కడజాతి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు అని చెప్పేసి అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకు వచ్చావమ్మా ఇంత దూరము, భగవంతుని ఎక్కడ తలిసినా ఉన్నాడు కదా అంటే, ఏమో స్వామి, నిన్ను చూడాలనే ఆశ ఇంత దూరం లాక్కొచ్చింది, నీ దర్శన భాగ్యమైనా అవుతుందో లేదో అని చెప్పేసి భయపడ్డాను. ఆ దేవుడు కరుణించినాడు, ఈ దేవుడు ఎదురుగా ఉన్నాడు, నా జీవితం చరితార్థమైంది స్వామి అని అవ్వ అంది. మనవాడా అని మనవని మీద దృష్టి పెట్టాడు. అవును తండ్రి, మూగవాడు, మాటలు రావు. ఓహో, ఈ మూగవానికి మాటలు తెప్పించాలనే ఉద్దేశంతో వచ్చావా ఇక్కడికి? గురువుల వారు కరుణిస్తే అంతకంటే ఇంకేం కావాలి స్వామి, మీ దయా దాక్షిణ్యాలు కలిగితే వారికి నోరొస్తే సంతోషమే కదా స్వామి.
అవునవును, కానీ నా శ్రీహరికి, నా రంగనాథునికి ఇది స్వార్థం ఎక్కువ అమ్మా. తృణమో పణమో పెట్టకపోతే ఏమీ వరాలు ఇవ్వడు. ఏదైనా తెచ్చింటే ఇవ్వు, నా స్వామికి అర్పిస్తాను అన్నాడు. తృణమో ఫలమో నా స్వామికి ఇవ్వకపోతే ఆయన ఏ వరము ఇవ్వడట. కాబట్టి నువ్వేమన్నా తెచ్చుకుంటే నాకు ఇవ్వు, నేను భగవంతునికి అర్పిస్తాను. ఆయన అనుగ్రహంతో నీ మనమనికి మాటలు వస్తాయేమో చూద్దాం, భగవదేచ్ఛ ఎలా ఉందో తెలియదు కదా అని అన్నాడు. అయ్యో స్వామి, ఈ కరజాతిస్తి బిచ్చగత్తె, బిచ్చమెత్తుకొని బతికేటువంటి నేను, నా దగ్గర ఏముంటుంది స్వామి ఇవ్వడానికి? తృణం కానీ పణం కానీ నేనే బిచ్చగాళ్ళు ఆమెను అన్నా. ఆ కొంగులో ఏదో కట్టుకోవచ్చినట్టున్నావు అన్నాడు. అవును స్వామి, దారిలో పిల్లగాడు ఉన్నాడు కదా మనవడు, ఆకలి ఏడుస్తాడేమో అని చెప్పేసి బిచ్చలో వేసినటువంటిది బెల్లపు ముక్క స్వామి, దానికోసమని తెచ్చిన్నాను స్వామి, అది ఎంగిల్ చేసినాడు స్వామి, వద్దు స్వామి అన్నది. పర్వాలేదు లేదమ్మా, నా భగవంతునికి ఏదో ఒకటి సమర్పించకపోతే నీకు వరం ఇవ్వడు, అదే ఇవ్వు ఇడతా నేనే ఇప్పుకుంటాను అని చెప్పేసి తానే ఆ కొంగు పట్టుకునేసి అలా ఇప్పనీకపోతుంటే, స్వామి స్వామి వద్దు స్వామి, ఎంగిల్ చేసింది స్వామి, తినకూడదు స్వామి, మైలపడిపోతాడు స్వామి అని చెప్పేసి అవ్వ పదే పదే అడుగుతూ అంటూ ఉంటే, ఈ ప్రపంచంలో ఎంగిలి కానిదంటూ ఏముందమ్మా అంటాడు. దేవాది దేవుడైనటువంటి ఆ శ్రీరంగనాథునికి జలాభిషేకం చేద్దామని నీళ్లు తెస్తే కావేరీ నదిలో ఉండేటువంటి చేపలన్నీ దాన్ని ఎంగిలి చేయలేదా? ఆ జలములు ఎంగిలివి కావంటావా తల్లి అంటాడు. ఆ దేవాది దేవునికి పాలతో అభిషేకం చేద్దామని పాలు తెస్తే గంగి కొవ్వు పాలు, దూడ దాన్ని ఎంగిలి చేయలేదానమ్మా? దూడ ఎంగిలి చేసిన తర్వాతే కదా పాలు పితికేది, ఆ పాలు ఎంగిలి కావంటావా? ఆ భగవంతునికి, వైకుంఠవాసునికి, శ్రీరంగనాథునికి పంచామృత అభిషేకం చేద్దామని తేనె తెస్తే ఆ తేనెను తేనెటీగలు ఎంగిలి చేయలేదంటావా? చెప్పమ్మా. ఆ రంగనాథునికి చక్కగా అలంకరణ చేద్దామని పుష్పాలు కోసుకుని వస్తే ఆ పుష్పాలన్నీ తుమ్మెదలతో, సీతాకోక చిలుకలతో, తేనెటీగలతో మకరంద్రాన్ని గ్రోలి అవి ఎంగిలి చేయలేదంటావా? చూస్తే ప్రతిదీ ఎంగిలే ఉంది కదమ్మా. భగవంతునికి ఎక్కడ ఎంగిలి తల్లి? తల్లికి బిడ్డకు మధ్య ఎంగిలేముందమ్మా?
ఇటు నా రంగనాథునికి సమయమైంది, నివేదన చేయాలి అని చెప్పేసి తానే స్వయంగా తీసుకొని ఓపెన్ చేస్తే బెల్లపు ముక్క అంత ఉంటుంది. అదే తన పల్లెరములో, హారతిచ్చే పల్లెరంలో పెట్టుకొని పసుపు అర్పించి తులసి దళముతో జలములు ప్రోక్షించి ఓం భూర్భువస్సోహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్యన ప్రశంస్యామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ శ్రీరంగనాథ పరబ్రహ్మ స్వాహ అని చేతులెత్తి నమస్కరించగానే వైకుంఠంలో ఉండేటువంటి శ్రీరంగనాథ స్వామి చెయ్యి అలా భూమి మీదకి వచ్చేస్తుంది. అలా స్వామి దాకా వస్తుంది. ఆ మెరుపుకు ఆ యొక్క వెలుతురుకు అందరి కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ఆ అవ్వ కళ్ళు చూడలేకపోతుంది. అక్కడ ఉండే భక్తులందరూ ఆ వెలుతురును చూడలేకపోతారు. ఆ మనవడు కూడాను చాలా ఆశ్చర్యంతో కళ్ళు చూడలేక మిరుమిట్లు గొలుపుతూ ఉంటే గ్రహించలేకపోతాడు. ఆ శ్రీరంగనాథుని హస్తము అలా కిందికి వచ్చి ఆ బెల్లం ముక్కను తీసుకునేసేసి ఎడమ చేతిలోకి వేసుకొని శ్రీమన్నారాయణుడు అలా తీసుకొని ఇలా నోట్లోకి వేసుకుంటాడు. అలా వేసుకోవడం ఆలస్యం లేదు, ఆ బాలిని నోట మాటలు వస్తున్నాయి. శ్రీరంగనాథ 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 అని పిలుస్తూ ఉంటే ఆ అవ్వకి ఎంత సంతోషమైందో, అక్కడ ఉండే భక్తులకందరికి ఎంత సంతోషం, రామానుజాచార్యుల వారికి ఎంత ఆనందం వేసింది. శ్రీరంగనాథ శరణం శరణం ప్రపత్తి, శరణం శరణం ప్రపత్తి, శరణం శరణం అని చేతులెత్తి నమస్కరిస్తాడు రామానుజాచార్యులు. మహాత్ముల పథమే మనం అనుసరించాల్సినటువంటి పథం. మన స్థాయికి తగ్గట్టుగా మనం నడుచుకోవాల్సి ఉంటుంది. మన స్థాయిని దాటిపోకూడదు, మన హద్దుల్ని మనం దాటిపోకూడదు, సమచిత్తాన్ని విడవకూడదు, సర్వాంతర్యామిని సర్వత్రా దర్శించే శక్తి ఉండాలి, నిర్మల చిత్తం ఉండాలి, రాగద్వేషాలకు తావు లేని స్థితి ఉండాలి, నిందాస్తుతులను సమానంగా స్వీకరించే స్థాయికి ఎదిగి ఉండాలి. నిందాస్తుతులను, శీతోష్ణములను, సుఖ దుఃఖములను, లాభ నష్టములను శత్రుమిత్రత్వాలను, రాగద్వేషాలను అధిగమించిన వాళ్ళమై ఉండాలి. అలా అధిగమించిన స్థాయికి ఎదిగిన తర్వాత మనము అందరిలోనూ సర్వేశ్వరుణ్ణి చూసే శక్తి మనం కలిగి రావాలి. అలా కలిగి ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించినా దోషం కాదు. ప్రాథమిక స్థాయిలో ఎవరి హద్దుల్లో వాళ్ళని పెట్టి నడుచుకోవడమే పద్ధతి. ప్రాథమిక స్థాయిలో మనకు ఇంకా హద్దులు తెలియవు కాబట్టి, ఇంకా మనము పరిణితి చెందలేదు కాబట్టి, సమదృష్టి మనకి ఇంకా అలవాలేదు కాబట్టి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టి నడుచుకోవాలి. సమచిత్తం వచ్చిన తర్వాత మన్ను రాయి బంగారంలందు సమదృష్టి కలిగినప్పుడు బంగారం చూస్తే ఒక రకంగా, వజ్రాన్ని చూస్తే ఒక రకంగా, మట్టిని చూస్తే ఒక రకంగా, రాయిని చూస్తే ఒక రకంగా చూస్తున్నామంటే తేడా తెలుస్తుంది అంటే నీవు ఇంకా అజ్ఞానంలో ఉన్నావు, హద్దుల్లోనే పెట్టాలా, హద్దుల్లోనే ఉండాలా. కానీ సమలోష్టాశ్మ కాంచన, లోష్టము అంటే రాయి, కాంచనం అంటే బంగారం, అస్మము అంటే మన్ను. మన్ను రాయి బంగారముల యందు సమదృష్టి వచ్చేంత వరకు మన హద్దులు మనం తప్పకూడదు, దాటకూడదు. ఎవరు హద్దుల వాళ్ళు నడుచుకోవాలి, శుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, శుద్ధితోనే ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ సమదృష్టి వచ్చిన తర్వాత శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత సమలోష్టాశ్మ కాంచన, వీటిని దృష్టిలో పెట్టుకోవాలా. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ లక్షణాలన్నీ మనలో సమకూరిన తర్వాత, మనం ఆ స్థాయికి ఎదిగిన తర్వాత బంగారమే, బంగారు ఆభరణాలే ముందరపడి ఉన్న కాలితో పక్కకు నెట్టేసి ముందుకు పోగలగాలి. ఒక రాయి అడ్డంగా ఉంటే దారికి ఏ విధంగా అయితే కాలుతో పక్కకు నెట్టేసి వెళ్తామో, బంగారపు ముద్దయే, బంగారం బిస్కెట్లే, బంగారు ఆభరణాలే నీకు దారిలో కనపడితే అదే విధంగా కాలుతో నెట్టిపోయే స్థితి నీకు ఉండగలగాలి.
బాగా దగదగా మెరిసేటటువంటి కోట్ల విలువ చేసే వజ్రము కళ్ళ ముందు కనపడితే ఒక రాయిని చూసినట్లుగా దాన్ని ముందుకెళ్ళిపోగలగాల. ఏం సుమంగళక్క?
నమస్తే సార్. జై శ్రీకృష్ణ సార్.
జై శ్రీకృష్ణ. ఏదో చెప్తున్నారేమో అనుకున్నా. ఆఫ్ చేసుకోండి ఇక వీడియో ఆఫ్ చేసుకోండి. వీడియో కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఆ విధంగా సమదృష్టి వస్తు వాహనాల పట్ల, విలువైన ఆభరణాల పట్ల మనకు వ్యామోహం లేకుండా ఉండే స్థితి రావాలి. అలా వచ్చిన తర్వాత మనము అందరినీ తాకినా, ఎవరిని తాకినా వాళ్ళు శుద్ధమవుతారు. ఎవరిని తాకితే వాళ్ళే పరిపూర్ణులు అవుతారు. వాళ్ళ పాపాలు మనకంటవు, వాళ్ళ పాపం కూడా భస్మం అయిపోతుంది. అయ్యో భగవద్గీతను ఎట్టంటే ముట్టుకుంటే పాపం వస్తుంది అనుకుంటూ ఉంటారు. భగవద్గీతను ఎట్టంటే ముట్టుకుంటే పాపం వస్తుంది. స్నానం చేసే ముట్టుకోవాలి, లేదంటే పాపం వస్తుంది, అపవిత్రమైపోతుంది అని అనుకుంటూ ఉంటారు. భగవద్గీతయే పుణ్యాల రాశి, పుణ్యాల గని. దాన్ని ముట్టుకుంటే దానికే పాపం రాదు, నీ పాపంగా కరిగిపోతుంది, నా పాపమే పటామంచలైపోతుంది. పరిపూర్ణ జ్ఞాన రాశి అది. ఈ టైంలో ముట్టుకోవాలా, ఈ టైంలో ముట్టుకోకూడదు, ఈ టైంలోనే పట్టుకోవాలి, ఈ టైంలో పట్టుకోకూడదు అనేది మన అజ్ఞానం. దాన్ని పట్టుకుంటే పుణ్యాగ్ని అది మన పాపాన్ని భస్మం చేస్తుంది, మన దోషాల్ని తొలగించి వేస్తుంది, పుణ్యాన్ని అంటిస్తుంది. నువ్వు ముట్టుకుంటే చాలు అత్తరు పన్నీరును ఎంతో కాలం పాటు నీ చుట్టూ సువాసన వెదజల్లుతూనే ఉంటావు కదా. అంతకంటే విలువైనటువంటి అత్తరు పన్నీరు లాంటిది భగవద్గీత. మనం ముట్టుకుంటే చాలు పుణ్యం మనకు అంటుకుంటుంది. మనము భగవద్గీతను తాకితే చాలు పుణ్యం వచ్చేస్తుంది. దాన్ని పట్టుకొని చక్కగా చదువుతుంటే చాలు జ్ఞానం వృద్ధి అవుతుంది. పుణ్యరాశి అమోఘంగా మన అకౌంట్లోకి వచ్చి పడుతూ ఉంటుంది.
కాబట్టి భగవద్గీతను ముట్టుకుంటే పాపం వస్తుంది అనుకోవద్దండి. శుచి ఉండకూడదని చెప్పడం కాదు ఇక్కడ. సందర్భాన్ని బట్టి శుచిని పాటించవలసిందే. సమయం అనుకూలంగా లేదు, టైం అనుకూలంగా లేదు, పరిస్థితులు అనుకూలంగా లేవు. నేను స్నానమే చేసి శుద్ధి శుచి అయి మడిగట్టుకొని నేను భగవద్గీత చదవాలంటే ఎల్లవేళలా సాధ్యం కాకపోవచ్చు. డ్యూటీలకు పోవాలా లేదా అర్జెంటుగా ప్రయాణాలు చేయాలా, ఎలా సాధ్యమవుతుంది? అలాంటప్పుడు ఒక్క నిమిషము దూరం వచ్చి
అమ్మ సుమంగళి అమ్మ మ్యూట్ చేసుకోండి అమ్మా. అప్పటి నుంచి నేను మ్యూట్ చేస్తున్నా అన్నాను, మీరు అన్మ్యూట్ చేస్తున్నారు. ధన్యవాదాలమ్మా.